స్వామి స్వామి శరణ స్వామి. KARIMNAGAR TO SHABARIMALA మహాపాదయాత్ర మేము శ్రీ వేణుగోపాల గురుస్వామి ఆశీస్సుతో, అయ్యప్ప అనుగ్రహంతో, భక్తుల సహాయ సహకారంతో ఈ సంవత్సరం ఇరవై ఐదవ సంవత్సరం మహాపాదయాత్ర ఈ బృందం నూట ఇరవై మందితో అక్టోబర్ పన్నెండు నాడు బయలుదేరి ఈరోజు ముప్పై రెండవ రోజు. ఈరోజు ఉదయం ఇక్కడ పాల్గొడికి బయలుదేరి మేము ఈరోజు సాయంకాలం పాల్గొడి చేరుకుంటాము. సేలం ప పదిహేను తారీఖు మాకు దర్శనం నవంబర్ ఇరవై ఆరు నాడు స్వామివారి సన్నిధానం చేరుకుంటాము. మా యాత్ర మొత్తం నలభై ఏడు రోజులు, సుమారుగా పద్నాలుగు వందల కిలోమీటర్లు రోజు ఉదయం ఇరవై రెండు ఇరవై, సాయంత్రం ఎనిమిది పన్నెండు, టోటల్గా యావరేజ్గా థర్టీ టూ కిలోమీటర్స్. మేము వివిధ జిల్లాలకు వెళ్ళి అందరూ ఒక అయ్యప్ప నామంతో మరియు శరణఘోషతో అందరూ ఒక ఒక ఏకనామంతో అందరు స్వామి శరణప్ప అనుకుంటా ఒక కుటుంబంగా ఏర్పడి మహాపాదయాత్ర అనే ఆ పేరే మహాపాదయాత్రగా కుటుంబం పెట్టుకొని నలభై ఒక్క రోజు సాధక బాధకాలు మరి మంచి చెడు చేసుకుంటా తల్లిదండ్రులు అందరినీ వదిలిపెట్టి మరియు కుటుంబ సభ్యులను వదిలిపెట్టి సమస్త మానవాళి శాంతి సేవ కొరకు సుఖ సంతోషంగా ఉండాలని మీ యాత్ర చేపడుతున్నాము. త్వరలో ఇంకా పద్నాలుగు రోజుల్లో స్వామివారి సన్నిధానం చేరుకుంటాము. మాకు సహకరించిన భక్తులకు, దాతలకు మరియు మాకు మా ఎంబడి కూడా అయ్యప్ప భక్తులు ఎంతోమంది స్వాములు కూడా వస్తారు. వారు కూడా ప్రతి విషయాన్ని అర్థం చేసుకొని మాకు సహకరిస్తూ చేదో వాడుకుంటుకుంటూ ఈ యాత్రను సాగి కొనసాగిస్తున్న భక్తులందరికీ మన తోటి ఉన్న పాదయాత్ర బృందాన్ని కూడా నేను అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీరు కూడా పాదయాత్ర చేసే స్వాములు కూడా దినదిన అభివృద్ధి చెందినవారు. మరి వారి కోరికలు నెరవేర్చుకోనికే ఈ మహాపాదయాత్ర వచ్చారు. కానీ ఏదో ఆషామాష కొరకు ఏదో వట్టే టైంపాస్కి వచ్చిన ఈ యాత్ర కాదు. ఎందుకంటే రాత్రి అనగా పగలనక ఎక్కడ పడితే అక్కడ అందరూ ఏసీలు అన్ని కార్లు ఉన్నా కానీ ఒక వారు ఏంటంటే యాత్ర పూర్తి చేసుకోవాలని ఎంతో వేల మంది ఉన్నా కానీ ఈ యాత్ర చేయాల్సిన కార్లో కానీ కార్లో కానీ ఫ్లైట్లో కానీ పోవచ్చు, ట్రైన్ పోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇది ఒక సంకల్పం పెట్టుకొని ఆ సంకల్పం నెరవేరిన తర్వాతనే ఈ మహాపాదయాత్రకు ఈ విధంగా మేము రూపకల్పన చేసి నలభై ఏడు రోజులు వేసి మరి సృష్టికర్త అయిన వేణుగోపాల గురుస్వామి అడుగుజాడలో మరి ఆయన ఆయన ఆశీస్సుల కొరకే ఈ మహాపాదయాత్ర జరుగుతుంది. కానీ ఎలాంటి మా పేరు కొరకో, ప్రఖ్యాతుల కొరకో, నాలుగు రూపాయల సంపాదన కొరకో మరియు ఎన్నికేసుకోవటం కాదు. దయచేసి అందరు గమనించి ఇలాంటి యాత్రలు ఇంకా ఎంతోమంది కొనసాగాలని, దీనికి స్ఫూర్తిగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ భక్తులందరినీ కూడా పాదయాత్ర విజయవంతం కావాలని అయ్యప్పను కోరుకుంటూ స్వామి శరణం.
ఏ అయ్యప్ప మాట్లాడు మాట్లాడు. స్వామి స్వామి స్టాప్ స్టాప్. శరణమయ్యప్ప.
నాగరాజు గురు స్వామి.
ఒక నిమిషం, ఒక నిమిషం స్వామి, స్టాప్ స్టాప్.
అన్న.